పల్లెటూరులో తుని టీచర్గా పనిచేసేది. పిల్లలు చాలా అల్లరి చేసేవాళ్ళు. ఒకరోజు తునిని ఇలా అడిగారు.
టీచర్ టీచర్ మాకేదైనా కథ చెప్పండి. మేము విని చాలా రోజులయ్యింది. మీరు చాలా బాగా చెబుతారు.
మీలో ఎంతమందికి బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు చెప్పండి పిల్లలు?
అని అడుగుతుంది తుని.
మాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు టీచర్. మీకెవరైనా ఉన్నారా చెప్పండి.
అని అడుగుతారు పిల్లలు.
అయితే మీకు మంచి కథ చెబుతాను వినండి.
అనగనగా ఒక ఊరిలో ఐస్ క్రీం, ఉల్లిపాయ, ఆలుగడ్డ, టమోటా నలుగురు ఎంతో మంచి ఫ్రెండ్స్. వాళ్ళు ఆడుకోవాలని చెప్పి బయట ఎప్పుడు వెళ్ళాలన్నా నలుగురు వెళ్ళేవాళ్ళు. అలా చలికాలంలో బాగా ఆడుకొని చాలా సంతోషంగా ఉన్నారు. కొన్ని రోజులకి ఎండాకాలం వచ్చింది. ఎండాకాలంలో ఊరు బయటకి వెళ్ళి ఆడుకోవాలని నలుగురు కలిసి దారిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎండ ఎక్కువ కావడంతో ఐస్ క్రీము కరిగిపోతూ ఉంటుంది. ముగ్గురు గమనించుకోకుండా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. కొద్దిసేపటికి ఐస్ క్రీము కరిగిపోతుంది. కరిగిపోయి అక్కడే పడిపోతుంది. ముగ్గురు మిత్రులు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అలా బాధపడుతూ వెళుతూ ఉంటారు. ఇక మనకు ఐస్ క్రీమ్ మనకు ఇంకా దక్కదని ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ చాలా దూరమే నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక ఎండలో వద్దు అని చెప్పి కారులో వెళ్ళాలని కారు తీసుకొని బయలుదేరుతారు. అలా ఎంతో సంతోషంగా బయలుదేరుతున్న టమోటా, ఆలుగడ్డ, ఉల్లిపాయ చాలా సంతోషంగా కారులో వెళుతూ ఉంటారు. కారుకి యాక్సిడెంట్ అయ్యి బంగాళదుంప దెబ్బలు దెబ్బలుగా పగిలి అక్కడే పడిపోతుంది. ఉల్లిపాయ, టమోటా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ చాలా దూరమే నడుస్తూ వెళుతూ ఉంటారు. కొద్దిసేపటికి వాళ్ళ ఊరి దగ్గరికి వెళుతూ ఉండగా టమోటా దారి మధ్యలో వెళుతూ ఉంటే టమోటా కూడా ఒక ట్రాక్టర్ వచ్చి ఒక పెద్దాయన ట్రాక్టర్తో టమాటా వస్తుందని చూసుకోకుండా దాని మీదనే ఎక్కిచ్చేస్తాడు. అక్కడితో టమాటా కూడా చనిపోతుంది. అది చూసిన ఉల్లిపాయ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అలా నేను కూడా చనిపోతాను అని రోడ్డు మధ్యలో నుండే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఉల్లిపాయ బాధ చూడలేక శివుడు పార్వతి ప్రత్యక్షమవుతారు. శివుడు పార్వతి ఇలా అడుగుతారు ఉల్లిపాయని.
ఎందుకు ఏడుస్తున్నావు ఉల్లిపాయ?
అని అడుగుతారు శివుడు పార్వతి. దానికి ఉల్లిపాయ ఇలా అంటుంది.
ఐస్ క్రీమ్ కరిగిపోతే టమోటా, ఆలుగడ్డ నేను ఏడ్చాను. ఆలుగడ్డ చనిపోతే టమోటా నేను ఏడ్చాను. టమోటా చనిపోతే నేను ఏడ్చాను. మరి నేను చనిపోతే ఎవరు ఏడుస్తారు స్వామి? అందుకే నేనే ఏడ్చుకుంటున్నాను
అంటుంది ఉల్లిపాయ. ఉల్లిపాయను చూసి శివుడు పార్వతికి చాలా జాలి కలుగుతుంది. అప్పుడు ఇలా అంటారు,
నిన్ను ఎవరైతే చంపుతారో వాళ్ళే ఏడుస్తారు. నీకు ఎవరైతే ఇబ్బంది పెడతారో వాళ్ళే ఏడుస్తారు. నువ్వు ఏ రకంగా చనిపోయినా వాళ్ళే ఏడుస్తారు
అని వరమిస్తారు శివుడు పార్వతి. వరమిచ్చి అక్కడి నుండి మాయమైపోతారు. వరమిచ్చినందుకు చాలా సంతోషంగా ఉల్లిపాయ వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోతుంది.
పిల్లలు విన్నారు కదా కథ? ఇప్పుడు చెప్పండి, మీకేమన్నా డౌట్ ఉంటే.
అందుకే టీచర్, మా అమ్మ ఎప్పుడు ఉల్లిపాయ కోసిన ఏడుస్తుంది.
అవును పిల్లలు, ఉల్లిపాయ కోస్తే మనం కూడా ఏడుస్తాం. ఈరోజు క్లాస్ అయిపోయింది, వెళ్ళండి. మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కామెంట్లో తెలపండి.